హాయ్ ఫ్రెండ్స్, kuwait lo night time beach ఎలా ఉంటుందో ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ కువైట్లో ఎక్కడ చూసినా ఇప్పుడు రంజాన్ జరుగుతోంది కాబట్టి ఎక్కడ చూసినా కూడా రంజాన్కి సంబంధించినటువంటి ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. అంటే చాలా చోట్ల కువైటీ వాళ్ళ ఇండ్ల ముందు ఈ విధంగా డెకరేట్ చేసుకొని ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ మాకు రంజాన్ సెలవులు జరుగుతున్నాయి. బీచ్కి వెళ్ళాలంటే ముందు తినడానికి ఏవైనా తీసుకోవాలి. మేము ఎప్పుడు బీచ్కి వెళ్ళినా కూడా ఇక్కడికే వచ్చి తీసుకెళ్తూ ఉంటాము. ఇది ఒక అరబిక్ రెస్టారెంటు. ఇక్కడ ఎక్కువగా కువైటీ వాళ్ళే వస్తూ ఉంటారు. ఇక్కడ చికెన్ కబాబు, మటన్ కబాబ్ మాత్రమే దొరుకుతుంది. చాలా నీట్గా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పగులు కన్నా కూడా రాత్రిలో కువైట్ చాలా అందంగా ఉంటుంది. అంటే మనకి ఫోన్కి సరిగా కనిపించకపోవచ్చు, కానీ రియల్గా చూస్తే కువైట్ చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ బీచ్కి ఎటువైపు నుంచైనా వెళ్ళొచ్చు. ఇక్కడ బీచ్కి వెళ్ళే రూట్లో అయితే చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ ఉంటాయి. నైట్ టైం అయితే చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇక్కడ బీచ్ దగ్గర KFC కూడా ఉంది. ఇదివరకు అయితే ఇక్కడ చాలా ఖర్జూరం చెట్లు ఉండేవి. ఇప్పుడు ఇక్కడ మనకు కొన్ని మాత్రమే కనిపిస్తున్నవి. ఇవన్నీ ఖర్జూరం చెట్లే. నైట్ టైం చూస్తే కువైట్ చుట్టూ ఉండే బిల్డింగ్స్ ఈ విధంగా కనిపిస్తాయి. ఫోన్లో కన్నా కూడా రియల్గా చూస్తే ఇంకా బాగా కనిపిస్తాయి. ఇప్పుడు కువైట్లో రంజాన్ సెలవులు ఉన్నాయి కాబట్టి చాలామంది బయట దేశాలకు వెళ్ళిపోయారు. అందుకే బీచ్ దగ్గర చాలా తక్కువగా ఉన్నారు. పగలైతే ఈ సముద్రం ఇంకా బాగా కనిపిస్తుంది. మనం లోపలికి వెళ్ళాలంటే ఇలాంటి బోట్స్లో కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ అమౌంట్ పే చేసామంటే మనం లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ ఒక్కొక్క బోట్ పైన ఒక్కొక్క నెంబర్ ఉంటుంది. ఎండాకాలం స్టార్ట్ అయింది కదా అని సముద్రం దగ్గరికి వెళ్ళాము. సముద్రం దగ్గరికి వెళ్ళగానే చల్లటి గాలి వీస్తోంది, బాగా చలిగా ఉంది. పాపం మా పాపకి చలిగా ఉందంట. బయట వేడిగా ఉందని పాపం తను స్వెటర్ తెచ్చుకోలేదు. ఇక్కడ చలికి తట్టుకోలేక పాపం తను చున్నీ కప్పుకుంటోంది. ఇది వరకైతే ఇంటి దగ్గర నుంచే నిప్పుల కుంపటి, చికెను, మటను అన్నీ తీసుకొచ్చి ఇక్కడే నైట్ అంతా స్టే చేసి కాల్చుకొని తిని వెళ్ళే వాళ్ళము. కానీ ఇప్పుడు అలా చేస్తే ఇక్కడ ఫైన్ వేస్తున్నారు. అందుకే ఇప్పుడు బీచ్ దగ్గరికి ఎప్పుడొచ్చినా కూడా మేము బయట నుంచే కబాబ్ తీసుకొచ్చుకుంటున్నాము. ఇప్పుడు మేము ఏం తీసుకొచ్చామో చూపిస్తాను చూడండి. మనకు పైన ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా బాక్స్ పైన, అలా ఉంటే అది చికెన్ అని అర్థము. ఇలా గ్రీన్ కలర్లో ఉంటే మటన్ అని అర్థము. ఈ అరబిక్ రెస్టారెంట్లో కబాబ్ చాలా బాగుంటుంది. ఇటువైపు ఉండేది మటన్ కబాబు, అటువైపు ఉండేది చికెన్ తీసుకున్నాము. ఎవరైతే మా ఇంట్లో చికెను, మటను, కబాబ్ తినకుండా ఉంటారో వాళ్ళ కోసం మళ్ళీ KFC sandwiches కూడా తెచ్చుకున్నాము. ఈ కబాబ్ అయితే మన ఇండియా డబ్బులు అయితే 400 రూపీస్ పడుతుంది. కబాబ్తో పాటు ఇవి కూడా ఇస్తారు. మా పాప వీడియో కోసము అన్నీ నీట్గా సర్దుతోంది.
ఇదివరకైతే ఇక్కడ సముద్రం దగ్గర ఎక్కువగా అరబీ వాళ్ళు మాత్రమే వస్తూ ఉండేవారు. వారే ఎక్కువగా ఇక్కడ నిప్పుల కుంపటి పైన అన్నీ కాల్చేవారు. కానీ ఇప్పుడైతే అందరికీ ఫైన్ వేస్తున్నారు. ఇక్కడ కబాబ్ కంటే కూడా కేఎఫ్సి చాలా రేట్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనం చూసినటువంటి కబాబ్ అంతా కలిపి 400 రూపీస్ పడితే ఒక బాక్సు. ఇక్కడ ఒక శాండ్విచ్ వచ్చేసి 450 రూపీస్ పడింది. తినడం అయిపోతానే మా పాప ఇంకా ఇసుకలో ఆడడం మొదలుపెట్టింది. ఈరోజు నీళ్లు చాలా తక్కువ ఉన్నాయి, అంటే అలలు అసలు రావట్లేదు. నీళ్లు ఎక్కడో చాలా లోపలున్నాయి. అక్కడెక్కడో తనకి పిల్లి కనిపించిందని వెళ్తోంది. ఇసుకలో ఎలా నడుచుకుంటూ వెళ్తోందో చూడండి, ఎందుకంటే ఏమైనా ఉంటాయేమోనని భయమంట. ఇండియాలో మేము చిన్నప్పుడు చిక్ చిక్ పుల్ల అనేసి ఒక ఆట ఆడేవాళ్ళము. ఇప్పటి పిల్లలకి చాలామందికి తెలియకపోవచ్చు. అప్పుడైతే మేము ఆ ఇసుకలో చిన్న పుల్లని దాచిపెట్టేవాళ్ళము. ఇక్కడ చూడండి, మా పాప కువైట్లో ఆట ఆడుతోంది. కాకపోతే ఇక్కడ పుల్ల బదులు పెప్సీ గ్లాస్ దాచిపెడుతోంది. ఇప్పుడు సముద్రం దగ్గరకు వచ్చి చాలా టైం అయిపోయింది. అందుకే ఇంకా ఇంటికి వెళ్ళాలి కాబట్టి ఇంటికి బయలుదేరుతున్నాము. కాకపోతే మనము చెత్తంతా అక్కడే పడేయకూడదు. అక్కడే పడేసి వెళ్ళామంటే ఫైన్ వేస్తారు. ఈరోజు ఇక్కడ ఎక్కువగా కువైటీ వాళ్లే ఉన్నారు. చాలామంది కూడా ఇక్కడ వాకింగ్ చేస్తూ ఉన్నారు. మా పాప చెత్త పడేయడానికి ఎంత దూరం వెళ్తుందో చూడండి. కువైట్లో ఎక్కడ చూసినా ఇలాంటి డస్ట్బిన్లు చాలా ఉంటాయి. చెత్త అక్కడంటే అక్కడ వేయకుండా అందులోనే వేయాలి. ఇప్పుడు ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఆ దారిలో పిల్లలు మాత్రమే ఆడుకోవాలి. దానిపైన ఓన్లీ పిల్లల సైకిల్స్ మాత్రమే వెళ్ళాలి. ఇది వరకైతే ఇక్కడ చాలా వరకు అన్ని ఖర్జూరం చెట్లే ఉండేవి. ఇప్పుడు ఆ చెట్లన్నీ తీసేసి ఇక్కడ పార్కింగ్ కోసం ఏర్పాటు చేశారు. ఇక్కడ చెకింగ్ చాలా ఎక్కువగా ఉంది. ఇవాళే కాదు, ఎప్పుడు కూడా ఇక్కడ సముద్రం దగ్గర చెకింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వరకు ఇక్కడ అన్ని ఖర్జూరం చెట్లు ఉన్నవి. ఇవన్నీ తీసేసి ఇప్పుడు పార్కింగ్కి పెట్టారు. ఇక్కడ చెకింగ్ చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడే వేరే వాళ్ళని చెక్ చేస్తున్నారు. కానీ మా కారులో పిల్లలు ఉండడం వల్ల మమ్మల్ని చెక్ చేయకుండా వదిలేశారు. Please subscribe my channel and thanks for watching my video.